విజయదశమి శుభాకాంక్షలతో మీ shyam institute. ఆఫ్లైన్ కోచింగ్కు రాలేని ప్రతి పేద విద్యార్థి ఉద్యోగం సాధించాలనే ఉద్దేశ్యంతో విజయదశమి సందర్భంగా మీ shyam institute online కోర్సులపై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ను ఆఫర్గా ప్రకటించి మీకు అందించడం జరుగుతుంది. కావున అభ్యర్థులు ఈ అవకాశమును ఉపయోగించుకోగలరు. Full course packages, most popular packages, individual packages, exam packages. అన్ని competitive exams కి ఉపయోగపడే విధంగా full updated material courier charges తో కలిపి కేవలం మూడు వేల రూపాయలు మాత్రమే. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలలో లభించును. రండి, త్వరపడండి, మీ భవిష్యత్తు ప్రణాళికకై ఈ ఆఫర్ను వినియోగించుకోండి. ఆఫ్లైన్ ప్యాకేజెస్ కొరకు సంప్రదించవలసిన phone number nine eight four eight two five six two five four, nine eight four eight one three six two five four. Online packages కొరకు సంప్రదించవలసిన phone number nine one double three eight four seven triple eight. Exams packages కొరకు సంప్రదించవలసిన phone number nine zero five double two three seven triple eight. మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ మీ shyam institute.
కనులు తెరిస్తే జననం, కనులు మూస్తే మరణం, రెప్పపాటిది జీవితం. మరణం మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మన జీవితంలో జరిగే అతి ముఖ్యమైన సంఘటన మరణం. ఏ క్షణం మన జీవితానికి చివరి క్షణమో ఎవ్వరికీ తెలియదు. ఈ మధ్య కాలంలో కార్పొరేట్ సెక్టార్లో వచ్చినటువంటి ఒక గొప్ప ఆలోచన ధోరణి ఏమిటి అంటే, ప్రతి రాత్రి మరణించు, ప్రతి ఉదయం తిరిగి జన్మించు. ఎస్, ఇలాంటి ఆలోచన ధోరణి వల్ల మీ యొక్క వ్యక్తిత్వం పెరుగుతుంది, మీ పనిలో వేగం పెరుగుతుంది, నాణ్యత పెరుగుతుంది అని చాలామంది మానసిక శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ ఆలోచన ధోరణి వల్ల, అంటే ఈ రోజే నా జీవితంలో చివరి రోజైతే, ఈ రాత్రే నా జీవితంలో చివరి రాత్రి అయితే నేను ఏ విధంగా జీవిస్తాను అనే ఆలోచన ధోరణి మన యొక్క జీవితంలో చాలా మార్పులు తీసుకువస్తుందండి. దానిలో మొట్టమొదటిది ఏమిటి అంటే, ప్రాధాన్యత అంశాలకు మాత్రమే మనం ప్రాధాన్యత ఇస్తాం.
పనికిరాని అంశాలు, అనవసరమైనటువంటి అంశాలకు మనం ప్రాధాన్యత ఇవ్వం. ఏదైతే మన జీవితానికి బాగా ఉపయోగపడుతుందో, మన జీవితాన్ని అభివృద్ధి చేస్తుందో, మన వ్యక్తిత్వాలను అభివృద్ధి చేస్తుందో వాటి మీద మాత్రమే మనం దృష్టి పెడతాం. ఏదైతే తప్పనిసరో, ఏదైతే అర్జెంటో వాటి మీద మనం దృష్టి పెడతాం. కాబట్టి మన యొక్క సమయం చాలా షెడ్యూల్డ్గా జరుగుతుంది, అనవసరంగా వృధా అవ్వదు. పనికిరాని పనికి మాలిన పనుల కోసం సమయాన్ని వృధా చేయటానికి ఇష్టపడం. ఖాళీగా కూర్చుని గంట సేపు సెల్ ఫోన్లో, వాట్సాప్లో ఏమేమి వచ్చాయని చూడడానికి మనకు సమయం ఉండదు. మనం వేగవంతంగా మన లక్ష్యాన్ని చేరుకోవటానికి, ఈరోజు రాత్రి నేను మరణిస్తున్నాను అంటే నేను ఎలాగైనా సరే నా లక్ష్యాలను చేరుకోవాలి, నేను చేయాల్సిన పనులన్నీ చేసేయాలి అని చెప్పి వేగంతో పరిగెడతాం. తద్వారా ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తవుతాయి, పనికి మాలిన పనులు పక్కకి పోతాయి. ఈ ఆలోచన ధోరణి ద్వారా మన జీవితంలో వచ్చే రెండవ మార్పు ఏమిటి అంటే, డ్రైవింగ్ సీట్లో కూర్చునేటటువంటి డ్రైవర్ ఎప్పుడూ నిద్రపోకూడదు అనే విషయం మీకు అర్థమవుతుంది. డ్రైవర్ కనుక నిద్రపోతే చివరికి మరణం దగ్గరకు వచ్చేటప్పటికీ బాధపడుతూ ఉంటాడు. ఏమనంటే, నేను నా లక్ష్యాన్ని చేరుకోలేకపోయాను, నా సమయాన్ని అనవసరంగా వృధా చేశాను అని చెప్పి, నేను నెలలు సంవత్సరాలు అనుత్పాదకంగా వృధా చేశాను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. సో డ్రైవర్కి తెలియాల్సిన మొట్టమొదటి అంశం, నువ్వు ఎక్కడికి చేరుకోవాలి అనే విషయం తెలుసుకోవాలి, ఎప్పట్లోగా చేరుకోవాలి అనే విషయం తెలుసుకోవాలి, ఏ రూట్లో వెళ్ళాలి అనే విషయం తెలుసుకోవాలి. లేకపోతే నేను రాంగ్ రూట్లో వెళ్ళి నా జీవితాన్ని వృధా చేసుకున్నాను, నేను అనవసరంగా ఆగిపోయి నా లక్ష్యాన్ని చేరుకోలేకపోయాను అనే ఆలోచన వస్తుంది. కాబట్టి ఈ రోజైనా చివరి రోజని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు తమ జీవిత వాహనాన్ని వేగంగా తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు, అనవసరంగా ఆగకుండా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు. తద్వారా తమ యొక్క లక్ష్యాలను చేరుకుంటారు. రాంగ్ రూట్లోకి వెళ్ళటానికి, అనవసరమైన రూట్లలో ఆగిపోవటం కోసం వాళ్ళు చూడరండి, వారు సరైన మార్గంలో ప్రయాణించటానికే చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు తెలుసుకోండి, మీ యొక్క వాహనం ఎక్కడికి చేరుకోవాలి, ఎప్పట్లోగా చేరుకోవాలి, ఏ మార్గంలో చేరుకోవాలి అనే విషయాన్ని తొందరగా తెలుసుకోండి. తొందరగా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. ఈ రోజే మన చివరి రోజు అని మనం భావించినట్లయితే మన వ్యక్తిత్వం అద్భుతంగా వృద్ధి చెందుతుంది. మీరు ఏ తప్పు చేయటానికి సిద్ధపడరు. ఒకవేళ మీ వల్ల ఏదైనా తప్పు జరిగినా క్షమాపణ అడగడానికి వెనుకాడరు. ఎందుకంటే ఈరోజే చివరి రోజు, ఈ వ్యక్తిని మనం బాధ పెట్టి ప్రయోజనం లేదు అని చెప్పి ఆ వ్యక్తికి క్షమాపణ చెబుతారు. తద్వారా ఆ వ్యక్తి విషయంలో మీ యొక్క వ్యక్తిత్వం అద్భుతంగా పెరుగుతుంది.
నెక్స్ట్, మీరు ఎదుటి వారిని ఇబ్బంది పెట్టే మాటలు మీ నోట్లోంచి రావు. మీ యొక్క సహనం శిఖరమంత పెరుగుతోంది, మీ శాంతం సముద్రమంత పెరుగుతోంది. మీరు అతి ముఖ్యమైన వ్యక్తులతో, మీరు బాగా ప్రేమించే వ్యక్తులతో సమయాన్ని గడపటానికి సమయాన్ని కేటాయిస్తారు. ఎందుకంటే ఆ రోజే చివరి రోజైతే మీరు బాగా ఇష్టపడేటటువంటి వ్యక్తులతో కొద్ది సమయాన్నైనా గడుపుతారు. తద్వారా మీ యొక్క జీవితంలో ఈ సమయము అనేది వృద్ధిని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా చాలా కలర్ఫుల్ అవుతుంది మీ యొక్క జీవితం. మభ్యపెట్టడం, మోసం చేయటం అనేటటువంటి అంశాలకు మీరు చాలా దూరంగా ఉంటారు. ఎందుకు అంటే ఈరోజు చివరి రోజు అయితే నేను ఎందుకు ఎదుటి వాడిని మోసం చేయాలి, ఎందుకు వాడిని మభ్యపెట్టడం అనే ఆలోచన వస్తుంది. తద్వారా మీరు రాత్రి నిద్రపోయేటప్పుడు అదే చివరి రాత్రి అయితే నీ గుండెల మీద చెయ్యేసుకుని నువ్వు అంటావు ఏమనంటే, ఎస్, నేను చాలా ఆనందంగా జీవించాను, ఈరోజు చాలా హ్యాపీగా జరిగింది, నేను చేయాల్సిన పనులన్నీ సక్రమంగా చేశాను, నా సమయాన్ని వృధా చేయలేదు, వృద్ధి చేశాను అనే ఆలోచన నీకు వస్తుంది. బ్రహ్మాండంగా నిద్రపోతావు. ఉదయం నిద్రలేచిన వెంటనే ఈరోజే నా పుట్టినరోజు, దేవుడు నాకు మళ్ళీ బోనస్గా ఒక రోజు ఇచ్చాడు, మళ్ళీ నేను అద్భుతంగా జీవించాలి, ఈరోజే నా చివరి రోజున జీవించాలి అని మీ సమయాన్ని మీరు బ్రహ్మాండంగా ఉపయోగించుకుంటారు. జీవితంలో వృద్ధి చెందుతారు, విజేతలుగా మారుతారు. అలా మారాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.